హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక కృత్యం చేయబోతున్నామమ్మా. ఈ కృత్యం చేసే ముందు నేను మీకు కొన్ని సందర్భాలు చెప్తాను. దానికి మీరు ఎలా మాట్లాడుకుంటారో చెప్పాలి. బోనా, వర్షిత మొన్న ఆదివారం ఏదో షాప్కి వెళ్ళింది, అదే ఎక్కడికో వెళ్ళింది. నువ్వు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలనుకుంటున్నావు. అప్పుడు వర్షితాని నువ్వేమని అడుగుతావు?
వర్షిత, నువ్వు ఏడకెళ్ళావు? కిరాణా కొట్టుకి. ఏం తెచ్చావు? బట్టల సబ్బు, ఆయిల్, ఇంకా పువ్వులు.
ఇంకా ఏం ఎలా మాట్లాడతావు? సరే. లాస్య, వేదశ్రీ ఈ స్కూల్ వెనకకి వెళ్ళింది. ఆ అమ్మాయి స్కూల్ వెనకకి ఎందుకు వెళ్ళిందో తెలియదు, నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావు. అప్పుడు ఆ అమ్మాయి నువ్వేమని అడుగుతావు?
వేదశ్రీ, నువ్వెందుకు స్కూల్ వెనకాలకి వెళ్ళావు?
సో నువ్వు ఇప్పుడు అడగడానికి నువ్వు ఏ పదం ఉపయోగించావు? ఎందుకు అనే పదాన్ని ఉపయోగించు, అవునా కదమ్మా? ఇప్పుడు అలాగే భువన అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవడానికి ఎక్కడికి, ఏడకి అని మన లోకల్ భాష ఉపయోగించింది. మామూలుగా అయితే ఏమని అడగాలి? ఎక్కడికి వెళ్ళింది. షాప్కి వెళ్ళిందంటే ఏమడిగింది? ఇంకా ఏమి తెచ్చావు అని అడిగింది. ఏమి తెచ్చావు అని అడిగింది. అంటే ఇక్కడ ఈ పిల్ల భువన వర్షితాని ఏ ఏం ఏం చేసింది? ఆ వాక్యాలు అడిగింది కదా, ఆ వాక్యాల్ని ఏమని అంటారు?
ప్రశ్న.
ఏమంటారమ్మా?
ప్రశ్న.
ప్రశ్నలు అని అంటారు. మరి ఒక వాక్యము ప్రశ్నగా మారాలి అంటే ఆ వాక్యం చివర ఏముండాలి? ఏ గుర్తుండాలో తెలుసా?
ప్రశ్న.
ఏ గుర్తుండాలమ్మా?
ప్రశ్నార్థకం.
ప్రశ్నార్థకము ఉండాలి. సో మీకు ప్రశ్నార్థకం మీద కొంచెం అవగాహన ఉంది కదా, ఈ చార్ట్ చూడండి, ముందుకు వెళ్దాం. గమనించారా ఇది? చూడండి, ఈ గుర్తుని ఏమంటారమ్మా?
ప్రశ్నార్థకం.
ప్రశ్నార్థకము అంటారు. అంటే మనము ఏదైనా ఒక వ్యక్తి నుంచి సమాధానం ఆశించినప్పుడు మనం అడిగే వాక్యం ఉంటుంది కదా, ఆ వాక్యాన్ని ప్రశ్న అంటారు. ఆ ప్రశ్న ఒక వాక్యము ప్రశ్నగా మారాలి అంటే ఖచ్చితంగా ఆ వాక్యం చివర ఈ గుర్తు ఉండాలమ్మ. గమనించారా ఈ గుర్తుని? ఈ గుర్తు ఉండాలి. ఈ గుర్తుని ఏమంటారు? ప్రశ్నార్థకం అని అంటారు. ఏమంటారు? ప్రశ్నార్థకం అంటారు. అయితే మనం ప్రశ్నలు అడగడానికి కొన్ని ప్రత్యేకమైన పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలంటే ఎక్కడ, ఎక్కడ, ఎందుకు, ఎలా, ఎవరు, ఏమిటి, ఎప్పుడు, ఇంకా ఎన్ని, ఎంత, ఎవరిని, ఎవరిది, ఏది, ఇలాంటి పదాలను ఉపయోగించి మనం ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. అంతే కదా? అవునా కదా? మీరు ఇప్పుడు ఎవరికన్నా ఎవరి దగ్గరన్నా చాలా గోళీలు ఉన్నాయి, మీరు వెళ్ళి ఏమడుగుతారు? ఒరే నీ దగ్గర ఎన్ని గోళీలు ఉన్నాయిరా అని అడుగుతారు. అవునా కదా? అంటే అక్కడ ఏ పదాన్ని ఉపయోగిస్తున్నారు? వాడి దగ్గర ఉన్న గోళీల మొత్తం సంఖ్యను తెలుసుకోవడానికి మీరు ఉపయోగించే పదం ఏంటి? ఎన్ని. లేదు, ఒక అమ్మాయి కొత్త డ్రెస్ వేసుకొని వచ్చింది, ఆ డ్రెస్సు గురించి ఆ పక్కన వాళ్ళని గురి అడగాలి. ఆ డ్రెస్ గురి ఆ డ్రెస్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే ఆ డ్రెస్ గురించి అడగడానికి మీరు ఏం అడుగుతారు? లేకపోతే నా మీరు వేసుకున్న డ్రెస్సే ఎదుటి వాళ్ళు ఆ డ్రెస్ గురించి ఎలా ఉంది అని తెలుసుకోవాలని మీకు ఉంది కాబట్టి మీరు ఏం అడుగుతారు?
నా డ్రెస్
నా డ్రెస్ ఎలా ఉంది అని అడుగుతారు. లేదు, మన స్కూల్లోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చి చేరింది, ఆ అమ్మాయి పేరు తెలుసుకోవాలనుకున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
నీ పేరు ఏమిటి?
నీ పేరు ఏమిటి అని అడుగుతారు. లేదు, శబరీష్ హైదరాబాదు వెళ్తానని మీతో చెప్పారు. అప్పుడు వాడు హైదరాబాదు ఎప్పుడు వెళ్తాడో తెలియదు, మీకు తెలుసుకోవాలని అనుకున్నారు. అప్పుడు శబరీష్ని మీరు ఏమని అడుగుతారు?
శబరీష్, నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నావు?
నీవు ఎప్పుడు హైదరాబాదు, ఎప్పుడు అనే పదాన్ని ఉపయోగించి మీరు అడిగితే వాడు ఎప్పుడు వెళ్తున్నాడో సమాధానం చెప్తారు. అలా కాదు, ఎవరిదో ఒక పెన్సిల్ పోయింది, ఆ పెన్సిల్ ఎవరిదో మీరు కనుక్కోవాలి. అప్పుడు మీరు ఏం అడుగుతారు?
నీ ఇది నీ పెన్సిలా?
ఈ పె ఈ పెన్సిల్ ఎవరిది, ఈ పెన్సిల్ ఎవరిది అంటే అక్కడ ఉపయోగించిన పదం ఏందమ్మా?
ఎవరిది? ఎవరిది? ఎవరిది?
ఎవరిది, ఎవరిది అని అడుగుతున్నారు. లేదు, ఒక ఒక అబ్బాయి పెద్ద చాక్లెట్ కొనుక్కొచ్చుకున్నాడు. ఆ చాక్లెట్ చూసి దీని రేట్ ఎంతో ఏమో అని మీకు మనసులో వచ్చి దాని కాస్ట్ ఎంతో తెలుసుకోవాలనుకున్నారు. అప్పుడు ఎలా క్వశ్చన్ వేస్తారు?
ఈ చాక్లెట్ ధర ఎంత?
వెరీ గుడ్, ఈ చాక్లెట్ ధర ఎంత అని అడుగుతారు.
ఎంత? ఎంత? ఎంత?
తర్వాత మనకి మన స్కూల్కి ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఆయన ఎవరో తెలుసుకోవాలనుకున్నారు. ఏం అడుగుతారు? ఒక ఆఫీసర్ వచ్చారు, ఆయన గురించి అడగాలి అనుకున్నారు. ఏం అడుగుతారు?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎవరు, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే క్వశ్చన్లు అడుగుతారు.
ఎక్కడ?
లేదు,
ఎక్కడ?
ఖ్యాతి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడో తెలియాలి. మీరు ఖ్యాతిని ఏం అడుగుతారు వాళ్ళ నాన్న గురించి?
మీ నాన్న ఏం చేస్తాడు?
మీ నాన్న ఏం చేస్తున్నాడు, ఏమి చేస్తాడు అని అడుగుతారు. సో ఇలా ఈ పదాలని మనం ప్రశ్న అడగడానికి ఉపయోగిస్తున్నాం కాబట్టి ఈ పదాలని ఏమంటారమ్మా? ప్రశ్నార్థక పదాలు అంటారు. ఏమంటారు? ప్రశ్నార్థక పదాలు.
ప్రశ్నార్థక పదాలు.
ఆ పదాలు కలిగిన వాక్యాలను ఏమంటారు? ప్రశ్నార్థక వాక్యాలు అంటారు. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి ఒక ఈ ప్రశ్నార్థక పదాన్ని చదివి దాని కింద ఉన్న ప్రశ్నార్థక వాక్యాన్ని చదువుతారా? ఫస్ట్ నువ్వు చదువుతావా జోషిత? చదువు, ఇది ఫస్ట్ చదువు.
ఎంత? డజన అరటి పళ్ళు ఎంత?
ఈ పదం ఏందమ్మా?
ఎంత?
ఎంత. దానికి సంబంధించిన వాక్యం ఏంటి? డజను అరటి పళ్ళు ఎంత.
డజను అరటి పళ్ళు ఎంత?
నువ్వు చదువు లాస్య ఇది.
ఎక్కడ? లత ఎక్కడికి వెళ్ళింది?
లత ఎక్కడికి వెళ్ళింది? వర్షిత.
ఎప్పుడు? రాము ఎప్పుడు వచ్చాడు?
తర్వాత జగదీష్.
ఇది ఇటు. ఎవ ఎవరిది? ఈ పెన్ పెన్సిల్ పుస్తకం ఎవరిది?
ఈ పుస్తకం ఎవరిది?
ఏమిటి? ఆమె పేరు ఏమిటి? ఏది? రవి మీ ఊరు ఏది? ఎవరు? మన జాత జాతి పిత ఎవరు?
మన జాతి పిత ఎవరు? మన జాతి పిత ఎవరు? ఎవరు మన జాతి పిత ఎవరు? గాంధీ తాత. మన జాతి పిత ఎవరమ్మా?
గాంధీ తాత.
గాంధీ తాత. తర్వాత శశిప్రియ.
ఎలా? నీవు ఆ బొమ్మను ఎలా గీ గీసావు?
నీవు ఆ బొమ్మను ఎలా గీసావు?
ఎన్ని? నీ దగ్గర ఎన్ని పూలు ఉన్నాయి?
చూసారమ్మా, ఈ పదాలన్నింటినీ కూడా మీరు ఉపయోగించి ఏ ప్రశ్న వేయడానికి ఉపయోగించినా ఈ పదాలను ఉపయోగించి మాత్రమే మీరు ప్రశ్నలు వేస్తారు. ఇంకా ఎవరిని, ఎవరిది, ఇలా ఏ, మీది ఏ జిల్లా అని అడుగుతాం. ఏ ఏది, మీది ఏ జిల్లా, మీ జిల్లా పేరు ఏమిటి, లేకపోతే మీ జిల్లా ఏది, నీ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, లేకపోతే నీ దగ్గర ఎన్ని పెన్సిళ్ళు ఉన్నాయని మీకు మీరు మాట్లాడ మాట్లాడుకోవడానికి ఈ పదాలు ఉపయోగించే మీరు ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు. అర్థమవుతుందమ్మా? సో ఈ పదాలను ఏమంటారమ్మా? ప్రశ్నార్థక పదాలు. ఈ పదాలు ఉన్న ఈ వాక్యాలను ఏమంటారు? ప్రశ్నార్థక వాక్యాలు. ఈ గుర్తునేమంటారు?
ప్రశ్నార్థకం.
ప్రశ్నార్థకం అని అంటారు. సో ఇప్పుడు ప్రశ్నార్థకం అంటే అర్థమైందమ్మా?
Yes, teacher.
Okay, దీని మీద రేపు మనం యాక్టివిటీ చేద్దాము. అలాగే ఒక గేమ్ కూడా ఆడుకుందాం. Okay, claps. Start.